ఇలా ప్రేమ ఎంత మధురం సీరియల్ అయిందో లేదో మన శ్రీరామ్ వెంకట్ గారు మరొక సరికొత్త సీరియల్తో మన ముందుకు వచ్చేశారు. ఆ సీరియల్ పేరే జయం. బాక్సింగ్ బ్యాక్గ్రౌండ్తో రాబోతున్న ఈ సీరియల్పై ప్రేక్షకులు ఎంతగానో ఆసక్తి చూపిస్తున్నారు అనడంలో సందేహం లేదు. అలాగే ఈ సీరియల్లో మన శ్రీరామ్ వెంకట్ గారు బాక్సింగ్ కోచ్ రుద్రగా కనిపించబోతున్నారు. అలాగే హీరోయిన్ పేరు గంగగా తెలుస్తుంది. ఇక గంగను మన రుద్ర గారు ఎలా బాక్సింగ్ ఛాంపియన్ చేశారనేదే కథాంశంగా నడవబోతుంది. ఇక ఈ సీరియల్లో హీరోయిన్గా నటిస్తున్న వర్షిణి గౌడ ఈ రోజే సీరియల్ అంటే జూన్ 15 సీరియల్ ప్రారంభం కావడంతో తన సోషల్ మీడియా వేదికగా ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. 2 సంవత్సరాలు ఎన్నో కష్టాలు పడ్డాను, ఎన్నో ఆడిషన్స్, ఎన్నో రిజెక్షన్స్, అలాగే ఎన్నో హార్ట్ బ్రేక్స్. అసలు నా వల్ల అవుతుందా అనుకున్నాను. ఫైనల్గా నన్ను నేను స్క్రీన్పై చూసుకున్న తర్వాత నిజంగానే ఈ కష్టమంతా వర్తి అనిపిస్తుంది. ఇది నా కల నిజం కావడం కాదు, మరో పెద్దదానికి శ్రీకారంగా అనిపిస్తుంది. మీ బ్లెస్సింగ్స్ కావాలి అంటూ వర్షిణి గౌడ ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ చూసిన ఆమె ఫ్యాన్స్ ఆమెను ఎంకరేజ్ చేస్తూ మంచి మంచి కామెంట్స్ చేస్తున్నారు. అలాగే ఆమెకు జయం సీరియల్ సందర్భంగా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు.